హాయ్, నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈరోజు ప్రయాగరాజులో పవిత్ర త్రివేణి సంగం వద్ద మాఘమేళ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అవి చూపిస్తున్నాను. మాఘమాసం స్నాన ఫలం అంటారు. మనకి మాఘమాసం అంటే అమావాస్య టు అమావాస్య వరకు నెల ప్రారంభమయ్యి ఎండింగ్ అవుతుంది. ఉత్తర భారతదేశంలో మాత్రం పూర్ణిమతో స్టార్ట్ అయ్యి నెల పూర్ణిమతో ఎండింగ్ అవుతుంది. అందుకనే ఇక్కడ ప్రయాగరాజ్లో మాఘమాసం జనవరి మూడు నుండి ప్రారంభమైంది. ఇక్కడ మాఘమేళ అంటే మాఘమాసంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ మాఘమేళ జనవరి మూడుతో ప్రారంభమై ఫిబ్రవరి పదిహేను వరకు కొనసాగుతుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. ఈ మాఘమేళ సమయంలో భక్తులు ఇక్కడ గుడారాల్లో ఉండి పూజలు, దాన ధర్మాలు చేస్తూ ఆధ్యాత్మిక చింతనతో గడిపే కల్పవాసం ఆచరిస్తారు. దీనిని కల్పవాసం అంటారు. ఇక్కడ భక్తులు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పుష్కరాలు అంటాం మనం. ఇక్కడ మాత్రం కుంభమేళ అంటారు. మహాకుంభమేళతో సమానమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని కూడా భావిస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఈ మాఘమేళ జరుగుతుంది నలభై నాలుగు రోజుల పాటు. ఈ మేళా సమయంలో వేలాది మంది భక్తులు, సాధువులు నదీ తీరంలో నెల రోజుల పాటు నివసిస్తూ కల్పవాసం అనే కఠోర వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ కాలంలో వారు సాధారణంగా జీవితం గడుపుతూ ఉంటారు. ధ్యానం, ఉపవాస దీక్షలు మరియు పవిత్ర స్నానాలు చేస్తారు. ఇప్పుడు నేను చూపించే వీడియో త్రివేణి సంగం యమునా నది వైపు ఉన్న అరేల్ ఘాటు. ఇక్కడ చిన్న చిన్న గుడారాలన్నీ సర్కారు వారే ఏర్పాటు చేస్తారు. వన్ మంత్ బిఫోర్ నుంచి మిలిటరీ వాళ్ళకి, ఆఫీస్ వాళ్ళకి, విఐపీలకి ప్రతి ఘాటు దగ్గర గుడారాలను ఏర్పాటు చేస్తారు. స్పెషల్ గుడారాలు కూడా ఉంటాయి. బోట్లోంచి వెళ్ళి స్నానం చేయడానికి, రావడానికి కూడా ఫెసిలిటీస్ అన్ని కూడా సర్కారు వారు ఏర్పాటు చేస్తారు. వన్ మంత్ బిఫోర్ నుండి ఏర్పాటు చేస్తారు. దేశ నలుమూలల నుండి లక్షలాది భక్తులు ఇక్కడికి వస్తారు. సాధువులు, నాగ సాధువులు, అఘోరాలు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి నది స్నానం ఆచరిస్తారు. మాఘమాసంలో నదీ స్నానం చేయడమే పుణ్యఫలం అని చెప్తారు మన గ్రంథాల్లో. మూడు నదులు కలిసిన చోట చేస్తే ఇది మహా పవిత్రమైన స్నానంగా భావిస్తారు. అందుకనేనేమో ఇక్కడ అందరూ ఇది పుష్కరాలతో సమానంగా భావించి ఇక్కడ భక్తి శ్రద్ధలతో వచ్చి రోజుకి లక్షల సంఖ్యలో వచ్చి స్నానాలు ఆచరిస్తారు. ప్రయాగరాజు పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు స్వయంగా యజ్ఞం చేసిన పరమ పవిత్రమైన భూమి అని చెప్తారు మన గ్రంథాలు. ఓకే, జై హర హర మహాదేవ్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ Vanikrishna, Sri Venkat channel. Please subscribe. Thank you for all watching.